నమస్తే.
బాబాయ్ గారు, మీ పేరు?
విశ్వనాథం వ్యవసాయం.
ఏం చేస్తుంటారు? వ్యవసాయం. ఏంటి మరి ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే ఎలక్షన్స్ అయిపోయాయి, భారీ విజయంతో కూటమి గెలిచింది. మరి ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటి? అసలు అంత ఘోర ఓటమి ఎందుకని వాళ్ళు చోటు చేసుకుందంటారు?
వాడు సిగ్గుండైతే మంది సావాలి పరిస్థితులు అంతే అంతే. వాడు చేసే ఎలా పని వాటి నాశనం కాదు అంతే.
నాశనం కావాలి, ఒకటే మాట.
ఒకటే మాట. అసలు దాని పాప అంటే వీల్లేదు. చేసిన దుర్మార్గాలు జీవితం ఎంతో ఎన్నో తెలియదు. నా డెబ్బై ఇంత దరిద్రం చేశారంటే ఎవడూ లేడు, నికృష్టాన్ని చేడుకు అంతే.
అంటే కుట్రగా కుట్ర పన్ని ఈవి కాదు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని చెప్పుకుంటున్నారు వైసీపీ వాళ్ళు.
జ్ఞానం నాశనం కుట్టమంటారు అని చెరుకు. ట్యాంపరింగ్ వీడు చేస్తే రేపు మొన్న వాడు మున్నూరు రూపాయలు వాడు ట్యాంపరింగ్ చేశాడు వాడు చెప్పు. వాడు చేయలేదు, వాడు చేస్తే ఇది చేశాటే మరి వాడు చేయలేదు, వీడు ఎట్లా చేస్తాడు వీడు చెప్పండి.
అంటే కాదంట, వీళ్ళు ఇన్ని పథకాలు ఇచ్చి ఇంత మంచి చేసినా కూడా మోడీతో కుంభక్కయ్యి వీళ్ళు గెలిచారని చెప్తున్నారు వైసీపీ వాళ్ళంతా.
అదేం కాదు, వాడు చేసే ఎద పనులు దుర్లపోతు సోమరిపోతు జనం తాగేసి
బూతులు మంత్రులు వాళ్ళ ప్రభావం కూడా.
వాళ్ళ మంత్రులు జనం దోపిడీ చేయడం వల్ల ఆడ ఒక అందరు విసిగి చీ నా బట్టలు ఉండకూడదు జనం ఆడ కలిసి కట్టు ఓటేశారు. అందువల్ల వాడు ఓడిపోయాడు. వాడు
అంటే మరి Pawan Kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా తాకినాము అని అప్పట్లో ప్రలోభాలు కురిపించారు వైసీపీ వాళ్ళంతా.
వాస్తవమే.
మరి ఇప్పుడు ఎందుకని అసలు వాళ్ళు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేకపోతున్నారు?
వాడు ముఖం చూడలేక ముఖం చూడలేక తలకాచుకుంటున్నారు వాళ్ళు. వాడి పౌరుషానికి వెళ్ళాడు కానీ వాడు ముఖం గెలిచే మగవాళ్ళు అసెంబ్లీ పెట్టు ఈ రథాలకు ఉన్నట్టు అని పాలయ్యారు జరిగింది. లేకపోతే వాడికే దట్ట మగవాడు Pawan Kalyan బాగా మగవాడే వాడు Pawan Kalyan.
Pawan Kalyan మరి అప్పట్లో వీళ్ళు మాట్లాడితే Pawan Kalyan గారి మూడు పెళ్లిళ్ళు అనేసి ప్రస్తావన తెచ్చేవాళ్ళు.
నిజమేనండి, మనం ఎంత రాజ్యం ఉండగా ఆడవాళ్ళు ఎవడు పోకూడదు. ఎంత నీచాన్ని కాదు రాజకీయం మనం ఎదుర్కొన్నాం. ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేశారు వాడు చేయండి మరి వాడి సరే చక్కమైనా వాడి చేయాలి కూడా ఒక ఉంచుకోకపోయింది కదా. మరి అసలు వాడు వాడి లేదా సిగ్గు. మరి వాడు మూడు వేలు ఇష్టం రాజు. ఇప్పుడు సినిమాలో సినిమాలు ఉంటారు, ఎన్నో సినిమాలు చూస్తాం, ఉన్నంతకాలం చాలా వినాయకులు వెళ్ళిపోతారు. అవి మొన్న వచ్చి అయ్యా Pawan Kalyan నేర్చుకుని నాకేం పెట్టిన వాడిని అడగలే కదా.
అడగలేదు కదా.
మరి కొద్దిగా ఎందుకు సంబంధం అది తప్పలేదండి.
అంటే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో సైతం ఉండకుండా బెంగళూరు ఎందుకని వెళ్ళిపోయాడు అంటారు?
వాడు ఎప్పుడు పులివెందులో మొత్తం మొత్తం సీట్లు కాబట్టి ఇప్పుడు ఆ ఊళ్ళో వాడు కష్టం కట్టింది కాబట్టి ఉండలేక ముఖం చేయలేక బెంగళూరు బెంగళూరు వెళ్ళాడు. అది జరిగింది.
అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ తో పొత్తు అంటున్నాడు మళ్ళీ.
నా మొండ ఇంకెటోసారి బతకాలి పెడితే జైల్లో భర్త తప్పదు. వాళ్ళ ఇప్పుడు మోడీ ఉంటున్నాడు, మోడీ కాదన్నాడు. ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళు వస్తారని వాళ్ళకి వెళ్ళిపోతారు, వాళ్ళు రానిరు.
కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుంటున్నాను ఈసారి చూస్తారంట ఇంక వాళ్ళు ఈసారి.
కాంగ్రెస్ పెట్టి కాంగ్రెస్ ఓటింగ్ చేయలేదు, వీడి ఓటింగ్ వీడి కోత ఇంకా కూడా పోద్ది. అది పోద్ది మొత్తం పోద్ది. వాడు ఆడబెట్టాడు నాశనం. మంచివాడు ఎప్పుడైనా దిద్దుతుంది కానీ చెడు ఎప్పుడు రానిచాడండి.
అంటే కాదు బాబాయ్ గారు, బెంగళూరు వెళ్ళాడు, ఒకవేళ గాలి జనార్దన్ రెడ్డిని కలిస్తే ఏమన్నా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందా?
వాడు వాడు దొంగ దోపిడి, వీడు దొంగ గణాతు దెంగి దెంగి బీజేపీ ఎలా దెంగాడు. వాడు బంగారు గోడలు పెట్టి మరి వీడు అది దొంగలు దొంగ ఏమైతే గై దొంగ అవుతున్నాడు తప్ప ఏం కాదు అంతే.
గజ దొంగ అవుతారంటారు. అంటే మరి ఈ ఐదేళ్ల కాలంలో మంచి పరిపాలన అందించామని చెప్పుకున్నారు కదా వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
ఎవరు ఎవరైనా లంచం వాడికి నేను బాగానే పోతున్నాడు. ఇది అంతే ప్రభుత్వం కూడా ఎవరికి ఒక్కడి మేలు చేసి చెప్పండి. నిరుద్యోగులు లేదా తర్వాత మద్య మద్యం దోపిడైనా,
మద్యం మద్యం
ఆ, ఆ, ఆ,
ఇసుక దోపిడైనా, భూములు దోపిడైనా, అన్ని ఏది ఒకటి కదా కనపడే వాళ్ళు రాసి వాళ్ళు ఏం దూరానికి తిన్నుండి. నిజంగా ఎంతమంది ఆడవాళ్ళు అలా నిజంగా మాట్లాడితే నిజంగా ఏ ఆకు అసలు రాజాన్ని ఎంతమంది ఏడిపించారండి.
ఆ, ఆ, ఆ,
ఒక్క ఆడదాన్ని కూర్చొని అన్ని తలదు వాడు పురుగు పెట్టి వస్తాడు వాడు, అనుమానం లేదు.
ఆ. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిస్థితి ఏంటి మరి?
వాడంత నీచాన్ని నీచం ఎదవలేదు వాడు. వాడు అయ్యమ్మ పుట్టిన ఎంత కదా నిజంగా మాట్లాడితే.
శంబల్లో
ఆ,
వాడు ఎన్ని దుర్మార్గ పని చేశారు వాడు నిజంగా మాట్లాడితే.
శంబల్లో ఏంటి అది ఎక్కడ?
ఆ,
ఎంతమంది చేస్తూ ఎంతమంది చేశారు నిజంగా వాడి పాపం చుట్టుకుంది.
ఆ, ఆ.
అందువల్ల కర్మ అనుభవించాల్సిందే.
ఓకే, మరి ఇప్పుడు జైలుకి అతన్ని కుట్ర పని జైలుకి పంపిస్తున్నారు అనేసి అంటున్నారు.
కుట్రరాజ్యం అండి. నేను ఊరికి పంప ఎందుకు పంపిస్తాను?
ఆ,
డిపార్ట్మెంట్ ఊరుకుంటుందండి. ఎందుకు పంపిస్తే అధికారం ఎందుకు కుట్ర కుట్ర పడలేదు.
ఆ, ఆ.
వాడు చేసే కర్మ అనుభవించగా జైలు పోయేటంతే తప్పదు.
ఓకే, కర్మ అనుభవిస్తున్నాడు అంటారు.
ఎవరైనా అనుభవించాల్సి.
ఓకే, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు అంటారు.
ఎవరు కాదు కానీ ముందు వెనక తేడా చేసిన పాపం ఆడికి పోదు.
ఆ, చేసిన.
ఎవడైనా అనుభవించాల్సిందే.